Hi AP NEET students and parents. మరి ఏపీ స్టూడెంట్స్కి పెద్ద, పేరెంట్స్కి ఎస్పెషల్లీ పెద్ద షాకింగ్ అనే చెప్పవచ్చు. మరి ఆంధ్రప్రదేశ్లో మరి మెడికల్ MBBS కానీ బీడిఎస్ కళాశాలల ఫీజులు భారీగా బాదుడే బాదుడు. ఇది చూడండి ఒకసారి, ప్రైవేటు వైద్య దంత మరి కళాశాలలో భారీగా ఫీజులు అయితే పెంచారు ప్రైవేటు కాలేజీల్లో. మరి 2023 బ్లాక్ పీరియడ్తో పోలిస్తే పెంపునకు అనుమతి. యూజీ కోర్సులకు 10% వడ్డించబోతున్నారు. సూపర్ స్పెషాలిటీ పీజీ కోర్సులకు అయితే 15% పెంపమ్మ. మూడు వేరువేరు ఉత్తర్వులు ఇచ్చిన వైద్య ఆరోగ్య శాఖ ఫీజు పెంపు నిర్ణయము తుది తీర్పునకు లోబడి ఉంటుందని స్పష్టీకరణ. మరి అదేవిధంగా చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలో రాష్ట్రంలోని ప్రైవేట్ అన్ఎయిడెడ్ ప్రొఫెషనల్ వైద్య దంత వైద్య కళాశాల సూపర్ స్పెషాలిటీ పీజీ యూజీ కోర్సులకు 25-26 విద్యా సంవత్సరానికి ఫీజులను ప్రభుత్వం ఖరారు చేసింది. 22-23 బ్లాక్ పీరియడ్లో ఉన్న ఫీజుపై యూజీ కోర్సులకు 10%, సూపర్ స్పెషాలిటీ ఫీజులకు 15% చొప్పున తాత్కాలికంగా ఆమోదించింది. మరి తాత్కాలికంగా అది పర్మనెంట్ అనమ్మా, దాదాపు ఇది కూడా పర్మనెంట్, ఏదో తాత్కాలికంగా అంటారు. కానీ ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ మూడు వేరువేరు ఉత్తర్వులు ఇచ్చింది. అదేవిధంగా సుప్రీంకోర్టు, హైకోర్టులో పెండింగ్లో ఉన్న మరి కేసుల తుది తీర్పునకు లోబడి ఈ ఫీజు నిర్ణయం ఉంటుందని పేర్కొన్నారు. సూపర్ స్పెషాలిటీ కోర్సులకు మరి అదేవిధంగా జిఎస్ఎల్ మెడికల్ కాలేజీ, అదేవిధంగా కాటూరి మెడికల్ కాలేజీ. కాటూరి మెడికల్ కాలేజీ ఎక్కడ ఉంటుంది మనకి? ఇక్కడ చిలకలూరిపేట హైవేలో. Narayana medical college Nellore, NRI medical college, అదేవిధంగా మంగళగిరి, డాక్టర్ సిద్ధార్థ ఇన్స్టిట్యూట్ మెడికల్ సైన్స్ వైద్య కళాశాలకు 17.25 లక్షలుగా ఫీజునైతే నిర్ధారించారు. మరి యూజీ కోర్సులకు ఈ విధంగా ఉన్నాయి. మరి స్టూడెంట్స్కి ఏ కేటగిరీలో యూజీ కోర్సులకు 16,500 రూపాయలు పెరిగిందా ఏంది? బి కేటగిరీ స్టూడెంట్స్కి 13.2 లక్షల మేనేజ్మెంటు కోటా కింద 13, ఇంతకుముందు ఎంత ఉందో 13.2 ఉండేది. ఇప్పుడు సి కేటగిరీ కింద 39 లక్షలు, ఇంతకుముందు ఇది 36 లక్షలు ఉండేది, దానికి సంబంధించి ఒక 3 లక్షలు పెరిగినట్టు చూపిస్తున్నారు. ఇది 11 లక్షల దాకా ఉండేది, ఇది కూడా మరి 13, 15 లక్షల దాకా, 15,000 ఎంత ఉండేది, దానికి ఇంత పెంచినట్టున్నారు. మరి MBBSలో, బీడిఎస్లో ఏ కేటగిరీ రుసుము 14,300 రూపాయలు ఫీజు యాన్యువల్ పర్ యానం సంవత్సరానికి. మరి బీడిఎస్లో బి కేటగిరీ రుసుము 4.4 లక్షలమ్మ. ఇక్కడ ఇది మేనేజ్మెంట్ కోట. మేనేజ్మెంట్ కోట ఇంతకుముందు ఒక 3.5 ఉండేదేమో, ఇక్కడ కూడా ఒక 12 ఎంత ఉండేది, దీన్ని కూడా భారీగా పెంచారు. స్టూడెంట్స్ గమనించగలరు, మీరు కొంచెం మనీ కూడా రెడీ చేసుకోండి. ఎందుకంటే మరి ఈ సంవత్సరం నుంచి మరి వీళ్ళకి వర్తించే అవకాశం అయితే ఉంది. కొత్తగా స్టూడెంట్స్ అయితే MBBSలోను బీడిఎస్లోను చేరారు కదా, పీజీ కోర్సుల్లో కూడా చేరారు. మరి పీజీ కోర్సులకు సంబంధించి పీజీ మెడికల్ కోర్సులకు మెడికల్ విభాగంలో క్లినికల్ డిగ్రీ కోర్సు ఏ కేటగిరీ కింద అసలు చూడండి, పీజీలో మెడికల్కు 4,96,800 రూపాయలు కన్వీనర్ కోట. మరి బి కేటగిరీలో 9,93,600 రూపాయలు మేనేజ్మెంటు, సి కేటగిరీ 52 లక్షలు. మరి ఇంత మనీ ఎక్కడి నుంచి తెస్తారో ఏమో. మరి ఇక్కడ మరి అసలు పారా క్లినికల్ డిగ్రీ డిప్లొమా మరి ఏ కేటగిరీ రుసుము, ఏ కేటగిరీ రుసుము ఎంత? Para clinical degree and diploma 1,55,250 రూపాయలు కన్వీనర్, బి కేటగిరీ 3,10,500 రూపాయలు మేనేజ్మెంటు, సి కేటగిరీ 17,25,000 రూపాయలు ఎన్ఆర్ఐ. ఇది ప్రీ క్లినికల్ డిగ్రీ కోర్సులకు మరి ఏ కేటగిరీ రుసుము 27,380 రూపాయలు, బి కేటగిరీ రుసుము 1,40,760 రూపాయలు, సి కేటగిరీలో 9,20,000 రూపాయలు ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్. మరి దంత విభాగంలో డెంటల్కి ఏ విధంగా ఉండి ఏ కేటగిరీ రుసుము 3,41,551, మరి బి కేటగిరీలో 6,83,100 రూపాయలు మేనేజ్మెంట్ కోట, సి కేటగిరీలో 13,80,000. పారాక్లినికల్ డిగ్రీ డిప్లొమా కోర్సులకు ఏ కేటగిరీ రుసుము 3,07,395, బి కేటగిరీ రుసుము 4,99,790, సి కేటగిరీ రుసుము 8,05,000 రూపాయలు అయితే కట్టాలి. ఇవి భారీగానే ఫీజులు పెంచారు. మరి స్టూడెంట్స్ పేరెంట్స్ అయిన వాళ్ళు కొద్దిగా మీరు ఇక మెంటల్గా ప్రిపేర్ అయిపోవటమే, మనం చేసేది ఏమీ లేదు. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న అప్డేట్. స్టూడెంట్స్కి జస్ట్గా అవేర్నెస్గా మరి ముందుగానే చెప్తాం వల్ల ఏంటంటే వీళ్ళు మరి స్టూడెంట్స్ పేరెంట్స్ అయిన వాళ్ళు కూడా రెడీగా ఉంటారన్నమాట. సడన్గా మరి చెప్తే వాళ్ళు మరి మీరు కూడా షాక్ తినే అవకాశం ఉంది కాబట్టి మరి ఫీజులు అయితే ఇక్కడ ఆల్రెడీ యూజీ కోర్సులు అంటే MBBS BDS కోర్సులకు 10%, సూపర్ స్పెషాలిటీ కోర్సులకు 15% చొప్పున వీళ్ళైతే ఫీజులు అయితే పెంచారమ్మ. ఇవన్నీ కూడా మరి ఈ విధంగా మెంటల్గా ప్రిపేర్ అవ్వమని మన ఛానల్ తరఫున రిక్వెస్ట్ చేసుకుంటూ all the best student. Thank you, bye.